పంచలోహ తాళి చైన్ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంచులు ఉంటుంది. ఇరవై ఆరు వరకు కూడా చేస్తారు. రెండు వేలన్నర పడుతుంది. ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదు కానీ ఇరవై రెండు వేలన్నర పడుతుంది. పంచలోహ తాళి చైన్ చేసిస్తారు, చేసినేటి ఉండవు. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. మూడు డిజైన్స్, ఇదొక డిజైను, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది కొంచెం ఎక్కువ ఎక్కువ లింకులు ఉంటాయి, ఇవి తక్కువ లింకులు ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తారు. చూడండి, నిదానంగా చూసి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. చేసిస్తారు, చేసినట్టు ఉండవు. మేకింగ్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినది ఉండదు. రెండు వేలన్నర పడుతుంది. పంచలోహ తాళీ చైన్ మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. రెండు వేలన్నర పడుతుంది. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. ఈ రోజు వేస్తే మరుసటి రోజు ఇస్తారు. వన్ డే పడుతుంది చేసి ఎనికే. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్, రెండు వేలన్నర. ఫుల్ అడ్రస్ పెట్టండి. ఈ కొరియర్ వాళ్ళు మీ ఊరోళ్ళే ఉంటారు, పోస్ట్ వాళ్ళు కూడా మీ ఊళ్ళో ఉంటారు. ఐదు వందలు అడ్వాన్స్, మిగతా రెండు వేలు వేస్తే నేను ఆ రోజు కొరియర్ కానీ పోస్ట్ కానీ చేస్తాను. ముందు నమ్మకం చేయండి, నమ్మకం చేసి ఐదు వందలు వేయండి, చేసిస్తా. నమ్మకం లేకుంటే వేయవద్దండి. చేసిస్తాం, చేసేవాళ్ళం కాబట్టి అడుగుతాం. అడిగినామని మీరు ఏమ ఎలాంటి ప్రాబ్లం లే. మీకు చేయించుకున్న ఆలోచన ఉంటేనే వేయండి, పైసలు లేకుంటే వద్దు.